నమస్తే, T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మన శాస్త్రాలలో కొన్ని నియమాలు ఖచ్చితంగా అందరూ పాటించి తీరాలని చెప్పడం జరిగింది. వాటిలో దేవుళ్ల చిత్రపటాలు, విగ్రహాలకు సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మన ఇంట్లో పెట్టుకునే దేవీ దేవతల చిత్రపటాల విషయంలో, మరీ ముఖ్యంగా పడక గదిలో పెట్టుకోవలసిన, పెట్టుకోకూడని వాటి విషయంలో కొన్ని నియమాలను స్పష్టంగా శాస్త్రాలు చెప్పాయి. ఈ వీడియోలో ఆ విషయాల గురించి తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను చివరిదాకా చూడండి. సాధారణంగా ఇళ్లలో శాంతమూర్తులుగా ఉండే దేవుళ్ల ఫోటోలను మాత్రమే పెట్టుకోవాలని శాస్త్రం చెబుతోంది. కేవలం కొంతమంది ఉగ్రదేవతల ఉపాసనలు చేసేవారు మాత్రమే ఆయా దేవుళ్ల ఫోటోలను, అది కూడా పూజ గదిలో మాత్రమే పెట్టుకుని ప్రత్యేకమైన పూజలు చేయడం జరుగుతుంది. అంతే తప్ప తక్కిన వారెవ్వరూ ఉగ్రంగా ఉండే దేవతల ఫోటోలు ఇళ్లలో ఏ గదిలోనూ పెట్టుకోకూడదు. ఇక బెడ్రూమ్ విషయానికి వస్తే అది కేవలం భార్యాభర్తలు ఏకాంతంగా గడపడానికి, నిద్రపోవడానికి మాత్రమే వినియోగించాల్సిన ప్రదేశం. అక్కడ దేవుళ్ల ఫోటోలను గాని విగ్రహాలను గాని పెట్టుకోవడం వల్ల పడక గదిలో ఉండే శక్తి ఆ దేవతల శక్తి వ్యతిరేక దిశలలో పనిచేసి ఆ ఇంట్లో ఉన్నవారికి మనశ్శాంతి లేకుండా చేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే అన్యోన్యమైన జీవితానికి, ప్రేమకి ప్రతిరూపమైన సీతారాములు, రాధాకృష్ణుల ఫోటోలు ప్రసన్నవదనంతో ఉన్నవి మాత్రం పెట్టుకోవచ్చని శాస్త్రవచనం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటిస్తూ సుఖవంతమైన జీవితాన్ని గడపాలని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.